प्रोग्रामना <laughs> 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 Siddha Jai Bainu Zidha ர் வாழ்க்கை சர்வீஸ் பன்னெண்டு நெல் அஜீத்தும் பன்னெண்டு நெல்மு

ఎంప్లాయీస్ టీచర్స్ అంటే ఫ్రెండ్ అదేవిధంగా ఉపాధోధ్యాయ మిత్రులు కొంతమంది వచ్చారు అందరు కూడా అదే అదేవిధంగా మన ప్రింట్ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సహదలకు కూడా నమస్తలు ప్రధానంగా మనకు తెలుసు ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై రెండు తర్వాత రెండు సంవత్సరాలు రిటైర్మెంట్లు లేవు ఇరవై నాలుగు జనవరి నుంచి స్టార్ట్ అయింది అయితే ఇరవై నాలుగు జనవరి స్టార్ట్ అయిన తర్వాత రిటైర్డ్ వాళ్ళకి అందరు కూడాను పెన్షన్ కమిటేషను గ్రాట్యువిటీ అన్నీ తెలుస్తూ వస్తూ ఉన్నారు ఇప్పుడే కాదు చరిత్రలో ఇప్పుడు కూడా రిటైర్డ్ అయిన వారికి కమిటేషన్ గ్రాడ్యువిటీ పెండింగ్ పెట్టిన పరిస్థితి ఎప్పుడు కూడా లేదు అయితే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి కమిటేషన్ పడతా ఉంది కొంతమంది కమిటేషన్ కూడా పడలేదు అయితే గ్రాడ్యువిటీ అయితే ఎవరికీ పడలేదు ఇది చాలా శోచనీయమైన విషయము ప్రభుత్వం వెంటనే రిటైర్డ్ అయిన వాళ్ళకు పెన్షను గ్రాట్యువిటీ కంప్లీట్ పెండింగ్ లేకుండా చెల్లించాలని చెప్పని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఇతర సమస్యలు కూడా చాలా వరకు ఉన్నాయి అది గత ప్రభుత్వం నుంచి కొన్ని సమస్యలు ఉన్నాయి వాటి జోలికి ఒకేలా రేట్స్ చెల్లించమని డిమాండ్ చేస్తున్నాం కానీ రెండోది ఏమంటే పిఆర్సీ ఇప్పటికే రెండు సంవత్సరాలు గడువు చేయబోతుంది దీనివల్ల రిటైర్డ్ అయ్యారు చాలా నష్టపోతూ ఉన్నారు మీకు తెలుసు గతంలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇంప్లిమెంట్ కావాల్సిన పిఆర్సీని రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి ఇంప్లిమెంట్ చేసినారు దాంతో ఏమైందంటే ఆ పన్నెండు గ్రాట్యువిటీని పదా లక్షలు చేస్తే ఇరవై రెండుకు ముందు రిటైర్ అయిన వాళ్ళకి ఆ గ్రాట్యువిటీ పెరిగింది లబ్ధి చేయకూడదులేదు వాళ్ళకు అది ఇప్పుడు కోర్టులో కేసులు వేసి కోర్టులో జరుగుతూ ఉంది ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఇటీవల కాబట్టి ఉపాధ్యాయు రిటైర్డ్ అయితే క్యాల్కులేట్ చేస్తే గ్రాట్యువిటీ ఎంత ఉంది అని చెప్పి చూసినామంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ ముప్పై ఏడు లక్షలు ఉంది కానీ సీలింగు పదహారు లక్షలే పెట్టినారు గత పిఆర్సి ప్రకారం అదే ఇప్పటికీ కొత్త పిఆర్సీ చేసింటే కనీసం అది ఇరవై లక్షలకు పెరిగేటువంటి అవకాశం ఉండేది సుమారుగా వాళ్ళు నాలుగు లక్షలు లాస్ అయినారు అందువల్ల పిఆర్సీ కమిటీని వెంటనే వేసి ఆ యొక్క పీఆర్సీ రకమైన ఇంప్లిమెంట్ చేసి ఇంప్లిమెంట్ చేయాలి మీకు తెలుసు మనము ఏ ప్రభుత్వం అనేది కాదు కానీ గత జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు ఏమనంటే నేను మళ్ళీ అధికారంలోకి వస్తే అయ్యాత్ నిమిత్తం లేకుండా జూలైలో పీఆర్సీ ఇచ్చేస్తారన్నాడు పర్సంటేజ్ ఎంత అని చెప్పలేదు అది మామూలుగా పర్సంటేజ్ మనము బేరాలు ఆడుతూ ఉంటాం సంఘాలు కాబట్టి దాన్ని బట్టి ఉంటుంది ఇప్పుడేమైందంటే కొత్త ప్రభుత్వం వచ్చి ఆయన నేసిన కమిటీ రద్దు చేసినారు కొత్త కమిటీ వేయలేదు రెండు సంవత్సరాలు గడిచిపోయింది ఆర్థికంగా రిటైర్డ్ ఒక నష్టపోయే పరిస్థితి కాబట్టి వెంటనే ఆ కమిటీ వేసి పిఆర్సి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పని ఆర్థిక చేకూరుతా చెప్పని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా మీకు తెలుసు గతంలో రెండు వేల అంటే నైంటీ ఎయిట్లో డిఎస్ఏ రాసి క్వాలిఫై అయ్యి ఉద్యోగం రాని టీచర్లు చాలామంది రెండు వేల ఎనిమిదిలో డిఎస్సే రాసి క్వాలిఫై అయ్యి ఉద్యోగాలు రాని టీచర్లు కొంతమంది నైంటీ ఎయిట్ వాళ్ళైతే వివిధ రకాల పోరాటాలు చేసినారు ఇరవై ఐదు సంవత్సరాలు పోరాటం చేస్తే అనేక ప్రభుత్వాలు మారిన తర్వాత చివరికి మొన్న రెండు వేల ఇరవై మూడులో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి కలిగింది వాళ్ళ చాలామంది ఉద్యోగాలు చేరిన తర్వాత రిటైర్డ్ అయిపోయినారు వాళ్ళకు ప్రధానంగా మూడు డిమాండ్లు ఉన్నాయి ఒకటి ఇప్పుడు పదకొండు నెలలకు జీతం ఇచ్చి జూన్లో జీతం ఇవ్వడం అది మేలో జీతం ఇవ్వడం లేదు మాకు పన్నెండు నెలలకు జీతం ఇవ్వాలనేది వాళ్ళకి ప్రధానమైన డిమాండ్ రెండోది రాష్ట్రంలో అందరూ అరవై రెండు సంవత్సరాల వయసుతో రిటైర్డ్ అవుతూ ఉంటే వాళ్ళు అరవై సంవత్సరాలు రిటైర్డ్ చేస్తూ ఉన్నారు వాళ్ళని అరవై రెండు సంవత్సరాలకు పెంచితే మరో రెండు సంవత్సరాలు వాళ్ళ ఉద్యోగంలో ఉండే అవకాశం ఉంటుంది దాంతోపాటు వాళ్ళకి సర్వీస్ లెగ్యులై చేయాలి అనే డిమాండ్ అదే కాకుండా ప్రతి సంవత్సరం వాళ్ళ కౌన్సిలింగ్ పెట్టి ఇప్పుడుండే స్కూల్ కాకుండా ఇంకో స్కూల్ మారుస్తూ ఉన్నారు అట్లా కాకుండా ఒక స్కూల్లో వేస ఎట్లా అయితే శాంక్షన్ పోస్టులు వేస్తారు కాబట్టి వాళ్ళు పర్మనెంట్గా అక్కడ ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరం పనిచేసేట్లుగా ఆ యొక్క దీన్ని కూడా వాళ్ళని పెట్టాలని చెప్పని ఇవి ప్రధానమైన డిమాండ్గా ఉన్నాయి ఇవి కాకుండా ఇంకా చాలా డిమాండ్లు ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్నాయి వాటిని పరిశీలించి పెన్షన్ల యొక్క సమస్యలను పరిశీలించాలని చెప్పని కొంచెం